అంబర్పేట్ నియోజకవర్గం ntr vardhanthi సందర్భంగా బాగ్ అంబర్పేట్ రెడ్ బిల్డింగ్ క్రాస్ చౌరస్తాలో ఈబీ ప్రకాష్ డివిజన్ అధ్యక్షుడు అడవ ఆధ్వర్యంలో ntr vardhanthi ఘనంగా నిర్వహించారు. ఎన్టీఆర్ ని స్మరించుకుని పలు సేవా కార్యక్రమాలు చేపట్టారు. ఈ కార్యక్రమంలో సత్యనారాయణ ఎడెల్లి, కిరణ్, తెలుగు యువత రాష్ట్ర అధికార ప్రతినిధి వెంకటేష్, భిక్షపతి చారి, శ్రీ పారశూరం, అశోక్ గౌడ్, శ్రీహరి, ధన్రాజ్, అంబర్పేట్, నరసింహగౌడ్, సాయి, మిర్యాల బాబు, లక్ష్మణ్ ఇతర సీనియర్ నాయకులు పాల్గొన్నారు.
ఈబీ ప్రకాష్, తెలుగుదేశం పార్టీ అంబర్పేట నియోజకవర్గం. ఈరోజు మహనీయుడు యుగ పురుషుడు నందమూరి తారక రామారావు గారి ఇరవై ఇరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా ఈరోజు అంబర్పేట నియోజకవర్గంలో పలు కార్యక్రమాలు, పలు సేవా కార్యక్రమాలు మరియు నివాళులు ఘనంగా అర్పించడం జరిగింది. సో అదేవిధంగా ఈరోజు పండ్ల పంపిణీ కార్యక్రమం కూడా చేశాము. సో ఇంకా ఏంటంటే తెలుగుదేశం పార్టీ లేదు, అయిపోయింది అని అన్న నాయకులకు చెంపపెట్టులాగా ఈరోజు యావత్ ప్రపంచవ్యాప్తంగా మరియు ప్రపంచవ్యాప్తంగా, మన దేశవ్యాప్తంగా, మన రాష్ట్ర వ్యాప్తంగా, నియోజకవర్గాలుగా, గ్రామాల వర్గాలుగా ఈరోజు ఎన్టీఆర్ జయంతిని ఒక పండుగలాగా చేసుకుంటున్నారని తెలుగు ప్రజలని, ఆ తెలుగు ప్రజలందరూ కూడా చాలా బాగా పండుగలాగా చేసుకునే ఆ ఘన ఘనంగా నివాళులు అర్పించుకోవడం జరిగింది. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు.